అయితే సోదరులారా, సోదరీమణులారా, విషయం ఏంటంటే ఈ రాత్రి మరో రెండు రకాలైనటువంటి వ్యక్తులు ఉంటారు. ఇందులో అతి ముఖ్యంగా యువకులు ఉంటారు. వారు ఎలాగంటే సమయాన్ని అల్లా ఆరాధనలో గడిపే వాళ్ళు ఒక రకమైతే, రెండో రకం వాళ్ళు సమయాన్ని వ్యర్థంగా గడుపుతూ రోడ్ల మీద కేకలేసుకుంటూ, రోడ్ల మీద అరుచుకుంటూ, కొద్దిమంది అయితే బైక్ని బాగా రేస్ చేస్తూ సైలెన్సర్ గొట్టాన్ని తీసేసి హడావిడి చేస్తూ రోడ్ల మీద తిరిగేటువంటి వాళ్ళు కూడా కొద్దిమంది ఉంటారు. వీళ్ళు ఇస్లాంకి చెడ్డ పేరు తేవడం తప్ప వీళ్ళ వల్ల ఎలాంటి లాభం కూడా లేదు, ఎలాంటి లాభం లేదు. ఎందుకంటే కేకలేయటానికి, అరుపులేయటానికి, బళ్ళు యొక్క సైలెన్సర్ తీసేసి ఓ సౌండ్లు చేయడానికి కాదు. మీ వల్ల డిస్టర్బెన్స్ తప్ప ఏమి లేదు. ఇలాంటి వాళ్ళు కొద్ది మంది ఉంటారు. వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత పెద్దోళ్ళది ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే, బాధాకరమైన విషయం ఏంటంటే వీళ్ళు పెద్దవాళ్ల మాటని కూడా లెక్క చేసేవాళ్ళు కాదు. సోదరులారా, బాగా గుర్తుంచుకోండి, మన వల్ల ఇస్లాంకి మంచి పేరు రాకపోయినా పర్లా చెడ్డ పేరు రాకూడదు. మన వల్ల చెడ్డ పేరు వచ్చిందా మన వల్ల ఇస్లాంకి, దానికి మనమే బాధ్యులం, మనమే కారుకులం, మనమే అల్లా దగ్గర పట్టుబడదాం. బైక్ రేస్ చేసి, అల్లరి చేసి, హడావిడి చేసి ఎదుటోళ్ళ యొక్క నిద్రని డిస్టర్బ్ చేయడానికా కాదు సోదరులారా, అలా ఉండకూడదు. అదేవిధంగా రెండో విషయం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, కొద్దిమంది మైకులు బయటకు పెట్టేస్తారు. మైకులు రాత్రులు పడుకునే సమయం చుట్టుపక్కల వాళ్ళు నిద్ర అవుతూ ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళు రాత్రి డిస్టర్బ్ చేయడానికి ఇది ఎక్కడ ఇస్లాం పుణ్యకార్యంగా చెప్పలేదు, ఎక్కడ పుణ్యకార్యంగా చెప్పలేదు. లోపల మైక్ పెట్టుకోండి, మసీదు లోపల మాట్లాడుకోండి, మసీదు లోపల వినిపించేలా చెప్పుకోండి, మసీదు లోపల వరకు కూడా మీరు వినండి. బయట వాళ్ళకి పెట్టేసి డిస్టర్బ్ చేయటం ఎక్కడ చెప్పలేదండి ఇస్లాం. నేను ఒక ప్రయాణంలో ఒక ప్రసంగం కోసం వెళ్తూ ఉంటే దారిలో ఆగాను ఒక ప్రదేశంలో. ఉదయం ఫజర్ నమాజ్ చదువుకొని నా ప్రయాణం ముందుకు సాగించాలి. ఫజర్ నమాజ్కి అక్కడ ఆగాను. ఫజర్ నమాజ్ ఆగిన తర్వాత మైక్లో ప్రొద్దున్నే ఆయన ఒక పుస్తకం చదువుతున్నారు గురువు గారు. ఆ యొక్క పుస్తక పఠనం ఉర్దూలో చేస్తున్నారు. మైక్లో పెట్టి బయట చుట్టుపక్కల ముస్లిమేతరులే నివసిస్తున్నారు అక్కడ.
నేను బయటకు వస్తుంటే, ఏంటి సాహిబ్ గారు, ఏంటి మాకు ఇది పడుకునేవారు ఏంటండి, ఎలా చేస్తే ఎలాగండి మీరు అంటే, నేను అన్నా, నేను ఈ ఊరు ఆయన్ని కాదండి బాబు, నాకు ఇక్కడ ఏం సంబంధం లేదు, నమాజ్ చేసి వెళ్ళిపోదామని చెప్పి ఆగాను అంతే భయ్. కానీ ఇది మాత్రం అయితే రాంగే, ఇది తప్పే అని చెప్పేసి నేను అన్నా. ఎందుకని తప్పే అది? ఎవరి నిద్రను పాడు చేసేస్తానికి, ఎవరి నిద్రను పాడు చేసేస్తారండి? ఏదో 4 నిమిషాలు 3 నిమిషాలు అజాన్ అంటే ఓకే, మైకులు ఎట్టేసి 15-20 నిమిషాలండి, 15-20 నిమిషాలు మాట్లాడుతూనే, అది పుస్తకం చదువుతూనే, ఇది ఇస్లాం చెప్పలేదు సోదరులారా, ఇది ఇస్లాం చెప్పలేదు. మనం వేరే వాళ్ళని డిస్టర్బ్ చేసి వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇలా చెప్పలేదు సోదరులారా, సోదరీమల్లారా. అతి ముఖ్యంగా లైలతుల్ ఖదర్ యొక్క రాత్రి, రేపు రాత్రి బాగా గుర్తుంచుకోండి. ఈ సైలెన్సర్లు తీసేసి బళ్ళు రేజ్ చేయడం, అరుపులు అరుస్తూ కేకలు వేసుకుంటూ రోడ్ల మీద తిరగడం, భయ్ అల్లా ఆరాధన కోసం లైలతుల్ ఖదర్ యొక్క రాత్రి ఆరాధన చేసుకోకపోతే నిద్రించండి, పడుకోండి, మీ వల్ల ఎవరికి నష్టం ఉండదు. అంతేగాని ఈ పనులు చేయడం ఏంటంటే అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమల్లారా, ఏది ఏమైనప్పటికీ అల్లాతో దువా, అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా మన సమయం అంతా కూడా అల్లా యొక్క ఆరాధనలో గడిచేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.